ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తానని PDF ఎమ్మెల్సీ అభ్యర్థి KS లక్ష్మణరావు తెలిపారు. గుంటూరులో ఎమ్మెల్సీ ఎన్నికల అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్సీ బొడ్డు నాగేశ్వరరావు, జన చైతన్య వేదిక అధ్యక్షుడు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి కార్యక్రమానికి హాజరయ్యారు. విద్యార్థులు, ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి పోరాడతానని లక్ష్మణరావు హామీ ఇచ్చారు.
కొలికపూడిశెల ప్రాజెక్టుకు సంబంధించి కానీ, గుంటూరు ఛానల్ విస్తరణకు సంబంధించి కానీ, ఎన్టీఆర్ జిల్లాలో ఏ కొండూరు మండలంలో ఉన్న కిడ్నీ బాధితుల గురించి కానీ, గంపలగూడెం మండలంలో ఉన్నటువంటి కట్లేరు వాగు మీద బ్రిడ్జి కానీ, ఇవన్నీ ఇప్పటికే నేను మాట్లాడటం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ అన్ని అంశాల మీద శాసన మండలిలో గాని, ప్రభుత్వం దృష్టికి గాని, జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశాల్లో గాని ప్రస్తావిస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. గత ప్రభుత్వం పదకొండవ వేతన సంఘం సిఫార్సుల్ని అమలు చేయలేదు. ఈరోజు పన్నెండవ వేతన సంఘాన్ని నియమించాలి. పన్నెండవ వేతన సంఘం నియమించే విధంగా పెన్షనర్లకి అడిషనల్ క్వాంటమ్ ఇవ్వాలి. అది ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.